నా పేరు చావలి ఉల్లయ్య, నాది ఎర్రబాలెం గ్రామం, మంగళగిరి రూరల్లో ఈ గ్రామం. ఇప్పుడు లోకేష్ గారు నియోజకవర్గం, మంగళగిరి నియోజకవర్గం. నేను పంతొమ్మిది వందల ఎనభై రెండు నుంచి మూడు నుంచి ఈ పార్టీలో ఉన్నాను. చిన్నప్పటి నుంచి కూడా ఎన్టీఆర్ ఆడకొస్తున్నానంటే ఆడకి సైకిల్ వేసుకొని వెళ్ళి ఆయన కోసం ఎదురు చూస్తా బాగా ఉత్సాహంగా గ్రామాల్లో జెండాలు కట్టుకుంటా పిల్లల టైంలోనే తిరిగేవాళ్ళం. తర్వాత ఎంఎస్ కోటేశ్వరరావు గారు మాకు ఎమ్మెల్యే గారు ఇక్కడ, ఆయన సమక్షంలో చాలా పనిచేశాము. చాలా బాగా ఆయన ఏ ఆదేశిస్తే ఆదేశాలు ఆయన అంట నడిచి పనిచేశాము. తర్వాత పొత్తు భాగాల్లో కమ్యూనిస్టులకు ఇచ్చారు ఎన్టీ రామారావు గారు. అయినా కూడా పూర్తి స్థాయిలో పార్టీకి అండగా ఉండి ఆయన ఏ ఆదేశాలు ఇస్తే ఆదేశాలు వెంబడి నడిచాము. తర్వాత కూడా చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఆయన అంట నడిచాము పూర్తి స్థాయిలో. బాగా ఏ ఆదేశాలు ఇస్తే ఆదేశాలు మా ఇన్ఛార్జీలు చెప్పిన దాన్ని బట్టి నడిచాము. తర్వాత ఇప్పుడు కూడా లోకేష్ బాబు గారు ఆఫీస్ నుంచి ఏ ఆదేశాలు ఇస్తే ఆదేశాలు ప్రతిపక్షంలో ఉండంగా అయితే మామూలుగా చేయలేదు. నేను రెండు వేల పద్నాలుగులో మంగళగిరి రూరల్ మండల పార్టీ అధ్యక్షుడిని. ఆ అధ్యక్షుడు పదవ ఉండంగానే తర్వాత ప్రతిపక్షంలో ఉండగా కూడా నేను మండల పార్టీ అధ్యక్షుడిని. అప్పుడు కరోనా వచ్చింది. కరోనా వచ్చిన తర్వాత పార్టీ కోసం ఎవ్వరు బయటకు వచ్చినా రాకపోయినా నేను పూర్తి స్థాయిలో తిరిగి పార్టీకి, పార్టీ వాళ్ళు చనిపోయారంటే వెళ్ళి జెండాలు కప్పాను, గోతుల్లో దించాను, కొంతమందిని పూడ్చాను. ఎన్నో రకాలుగా పార్టీ కోసం ఎంతో చాకరీ చేశాము పార్టీకి బాగా. తర్వాత లోకేష్ బాబు గారు కూడా మంచి గుర్తించి మమ్మల్ని తర్వాత కూడా మండల పార్టీ అధ్యక్షుడు అయిపోయిన తర్వాత పార్లమెంటు కార్యనిర్వాహక కార్యదర్శిగా ఇచ్చారు. బాగానే చాలా బాగా మమ్మల్ని గుర్తించాడు. ఎక్కడైనా ఉల్లయ్య గారు ఏడున్నారని ఫోన్ చేసేవాడు, నేను కూడా చేసేవాడిని. కొన్ని గ్రామాలకైతే ఏడన్నా ఎలక్షన్ జరుగుతుంటే ఇన్ఛార్జిగా వేసేవాడు, ఆడకెళ్ళు ఏడకెళ్ళు అని చెప్పేవాడు. ఆయన ఇచ్చిన ప్రతి కార్యక్రమం వెళ్ళి సక్సెస్ చేసుకొచ్చేవాడిని. ఎక్కడికి వెళ్తే అక్కడ గెలిపించుకొని వచ్చేవాళ్ళము. అంత దమ్ముగా పార్టీ చేశాము. తర్వాత వైఎస్ఆర్ పార్టీ వచ్చిన తర్వాత కూడా మమ్మల్ని మా ఆఫీస్ పగలగొట్టి మమ్మల్ని ఇరవై ఒకటో ముద్దాయిగా ఎస్సీ ఎస్టీ కేసు పెట్టారు పార్టీ ఆఫీసు పగలగొట్టిన దానిలో. తర్వాత జోగి రమేష్ గారు చంద్రబాబు నాయుడు గారు ఇంటికి వస్తే నేను వెళ్ళాను. ఆ వెళ్ళిన టైంలో పోలీసులు మమ్మల్ని ఆపి వాళ్ళని వదిలితే నేను కర్లాకొని జోగి రమేష్ మెడమే పెట్టి తీస్తే నన్ను తెల్లారి రౌడీ షీటు ఓపెన్ చేసి రౌడీ షీట్గా చేర్చారు. తర్వాత నన్ను నా కొడుకును కూడా మర్డర్ కేసుల్లో పెట్టి చాలా ఇబ్బందులు పెట్టారు. ల్యాండ్ మాకు రియల్ ఎస్టేట్ వ్యాపారం ఉంది, మంచి ప్లాట్లు కూడా ఎవరో ఒకరిని ఎస్సీని సృష్టించి మేమేదో ఆక్రమించుకున్నట్టు ఏదో సృష్టించినట్టు రకరకాల ల్యాండ్ కేసులు పెట్టారు. ఎన్నో సమస్యలు ఎదుర్కొన్నాము. తర్వాత ప్రభుత్వం వచ్చింది. ఈరోజు పూర్తి స్థాయిగా లోకేష్ బాబు గారు నియోజకవర్గంలో కార్యకర్తల్ని చాలా బాగా చూస్తున్నారు. నాకు ఒక్కొచ్చినాక ఏ ఎమ్మెల్యేని కూడా లోకేష్ బాబు గారు లాంటి ఎమ్మెల్యేని చూడలేదు. ఈరోజు మా నియోజకవర్గంలో మూడు వేలు పట్టాలు ఇచ్చారు. ఎవరి భూములు వాళ్ళకి రెగ్యులేట్ చేశారు. ఇవాళ పిల్లలు పెళ్లిళ్ళు చేసుకుంటానికైనా పిల్లల పెళ్లిళ్ళు చేసుకుంటానికైనా దేనికైనా చాలా చాలా ఉపయోగపడేటట్టుగా లోకేష్ బాబు గారు ఒక్కో కుటుంబానికి పది లక్షలు ఇచ్చినట్టేను. ఆ విషయం మాత్రం గ్రాండ్ సక్సెస్. ఈ రాష్ట్రంలో నాకు ఒక్కొచ్చి నాకు ఎవరిని చూడలేదు. చాలా సైలెంట్గా, చాలా జాగ్రత్తగా, ఎక్కడ మాట రాకుండా ఆ పార్టీ ఈ పార్టీ అని తేడా లేకుండా నెంబర్ వన్గా ఒక్కో కుటుంబానికి పట్టాలు ఇచ్చిన వాళ్ళందరికీ పది భూమి ఒక పది పదిహేను లక్షలు కలిసి వచ్చినట్టేను ఒక్కొక్కరికి. అవన్నీ గవర్నమెంట్ ల్యాండ్లు, ఫారెస్ట్ ల్యాండ్లు అయినా సరే అవన్నీ మాట్లాడి అన్ని డిపార్ట్మెంట్లతో రెగ్యులేట్ చేశారు. దానికి మంగళగిరి నియోజకవర్గ ప్రజలు లోకేష్ బాబు గారికి నేను కూడా పూర్తి స్థాయిలో ఆయనకి ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను. చెప్పుకోవటానికి వాళ్ళు చేసింది ఏముందండి? ఇవాళ ఇవాళ జరిగిన వర్క్ ఏనాడన్నా జరిగిందా? ఎక్కడ కూడా గుంట లేకుండా ఇమీడియట్గా రోడ్లన్నీ బూడిచేశారు. వీళ్ళు ఉన్న టైంలో ఏమి చేయకపోగా రోడ్లన్నీ పోతే ఆడి గోతుల్లో పడి ఎంతోమంది యాక్సిడెంట్లు అయ్యి ఎంతోమంది చనిపోయారు. వచ్చిన నెలలోనే వచ్చిన నెలలోనే గుంటలు మొత్తం రాష్ట్రం అంతా బూడిసేసి బ్రహ్మాండమైన పాలన ఏంటో చూపించారు. ప్రజలకు కూడా పూర్తి స్థాయిలో పింఛన్లు నాలుగు వేలు చేశారు. ఆ ఇంట్లో నుంచి బయటికి రాని మంచం మీద ఉండే వాళ్ళకి పదిహేను వేలు చేశారు. రకరకాలుగా పింఛన్లు పెంచి ఎవ్వరికి కూడా ఒకటో తారీఖు డోరు కొట్టి కార్యకర్తల ద్వారాగా గ్రామ గ్రామ అధికారుల ద్వారాగా దగ్గ పూర్తి స్థాయిలో ఒకటో తారీఖుగా రాగానే ఫస్ట్ ఆరు గంటలకే డబ్బులు ఇస్తున్నారు. జనాన్ని దోసుకున్నారు, భూములు కూడా ఆక్రమించుకున్నారు. ఎదటోళ్ళు ఎవరన్నా యాంటీగా మాట్లాడితే వాళ్ళు ఇల్లు పగలగొట్టేసేవాళ్ళు, రకరకాలుగా కేసులు పెట్టేవాళ్ళు, నానా గందరగోళం చేసేవాళ్ళు. నేనున్నానండి, నేను ఎన్నో బాధలు పడ్డా. నన్నైతే ఆదివారం పోలీస్ స్టేషన్లో సిఐ గారు అంటే నన్ను ఫస్ట్ లైన్లో కూర్చోబెట్టి నన్ను జీపీయాలంటే ఫస్ట్ లైన్లో నుంచోబెట్టి ఎమ్మెల్యే అలాంటి ఆదేశాలు ఇచ్చి ఎన్ని రకాలుగా పార్టీ వాళ్ళని ఎంత హింసించారో, ఎంత ఏదించారో, ఎన్ని రకాలుగా ఇబ్బందులు పెట్టారో. ఇవాళ చేర్చమైన ఆ వైసీపీ వాళ్ళు కూడా చేర్చమైన బతుకు బతుకుతున్నారు. ఇవాళ తప్పు చేసినోడంటే ఎవరి కర్మాడు మోయాల్సిందే. ఎందుకు మోయాల్సిందే అంటే ఎదటో ఆస్తులు లాక్కొని ఉన్నారు, దోపిడీ చేసి ఉన్నారు, రకరకాలుగా ఏదిచ్చున్నారు. ఆ కర్మ మరి ఇవాళ కూటమి ప్రభుత్వం తీసుకుంది, తీసుకొని అవన్నీ సరి చేసుకొస్తుంది. అది లోకేష్ గారి నియోజకవర్గంలో ఆత్మకూరు గ్రామం ఉందండి.
ఆ వైసీపీ ఉండగా మేము వెళ్ళామండి. లోకేష్ గారు ఆదేశాలు ఇస్తే వరుస పెట్టి దాదాపు యాభై సంవత్సరాలు ఎనభై సంవత్సరాల నుంచి ఉండే ఇళ్ళన్నీ వరుస పెట్టి పడేస్తంటే హాస్పిటల్లో ఉన్నారండి ఒక ఫ్యామిలీ. వచ్చే సామాన్ తీసుకుంటారండి, పదకొండింటికల్లా వస్తారు, హాస్పిటల్లో ఉన్నారు ఆపమంటే పోలీసు వాళ్ళు పెట్టి భయభ్రాంతులను చేసి జనాన్ని ఇళ్లలో పని చేసుకొని బతికే వాళ్ళని అనామోహుల్ని ఒక్క ఇల్లు కూడా లేకుండా సామాన్తో సహా ఇళ్ళని కూల్చేశారండి ఆ రోజు. బాబు గారు ఏ ఆదేశాలు ఇచ్చినా ఏమి చేసినా ఈ నియోజకవర్గ ప్రజలు మాత్రం పూర్తి స్థాయిలో లోకేష్ గారికి అండగా ఉండి ఏదైనా గెలిపించి ఆయనకి గిఫ్ట్గా ఇస్తాం. పంటలో ఊపిరిన మట్టుకి లోకేష్ బాబు గారిని మంగళగిరి నియోజకవర్గ ప్రజలు కానీ మేము కానీ దగ్గరుండి గెలిపించుకుంటాము. ఆయన ఎప్పటికప్పుడు పైకి తీసుకెళ్తాం తప్పితే ముందుకి ప్రతి దానిలో గెలుపు తెచ్చి ఎక్కడా కూడా వెనకాడేదే లేదు. మంచి మంచి పదవులు ఇచ్చారు, మంచి గుర్తింపు తెచ్చారు. నా మీద రౌడీ షీట్ ఓపెన్ చేస్తే ఇంటికి పిలుచుకుని తండ్రి కొడుకులు గంట పది నిమిషాలు నా దగ్గర కూర్చొని మాట్లాడి నన్ను చాలా గౌరవంగా చూశారు. కొంచెం ఆరోగ్యం వల్ల కొన్నాళ్ళు నేను వెళ్ళలేకపోయాను. మళ్ళీ ఎలక్షన్ టయానికి ఆఫీస్ నుంచి కబురు వచ్చింది. కబురు వస్తే పార్టీ గెలుపుకి, లోకేష్ బాబు గారి గెలుపుకి ఏం కావాలో గ్రామాల్లో మీటింగులు పెట్టి గ్రామ స్థాయిలో రామచంద్ర యాదవ్ అని అతను ఇక్కడ పోటీ చేశాడు. మీ సామాజిక వర్గం మీద మీరు గ్రామాల్లోకి వెళ్ళి ఎక్కడికక్కడ మీటింగ్ పెట్టి ఓటు చేయకుండా చూడాలి అని ఆదేశాలు ఇచ్చారు. ఓ పదకొండు మంది కమిటీ చేసుకొని రోజు గ్రామాల్లోకి వెళ్ళి లోకేష్ బాబు గారు గెలవటానికి ఎంతో బోధన చేసి ఎక్కడ ఓటు సీలకుండా చేసి బంపర్ మెజార్టీతో గెలిపించాము. అలాగే పార్టీ ఏ ఆదేశాలు ఇచ్చినా ఎప్పుడైనా పూర్తి స్థాయిలో పార్టీకి అండగా ఉండి నడుస్తాము. టీడీపీ పార్టీ అంటేనే బీసీ పార్టీ అండి. అన్న నందమూరి తారక రామారావు గారు బీసీలను దృష్టిలో పెట్టుకొని వీళ్ళు ఎక్కడో గేదెలు గొర్రెలు కాసుకుంటా రకరకాలుగా ఏమి రాజకీయాలు తెలియట్లేదని వాటిల్లో కొన్ని సవరణలు చేసి పూర్తి స్థాయిలో ఎమ్మెల్యేగా, ఎంపీపీలుగా, సర్పంచులుగా ఎన్నో కల్పించిన దేవుడే నందమూరి ఎన్ తారక రామారావు గారు. ఆ రామారావు గారు పెట్టిందే ఈరోజు బీసీలు ఏ స్థానంలో ఉన్నా టీడీపీకి రాష్ట్ర అధ్యక్షుడు అయ్యాడంటే అన్న ఎన్టీ రామారావు గారు పెట్టిన సెలవేనండి. ఈ టీడీపీ పార్టీని బీసీ ఏ కులంలో ఉన్నా టీడీపీ పార్టీని ఎవరు వదులుకోరండి. టీడీపీ ఈ బీసీలు అందరూ కూడా టీడీపీ వల్లే బయటకు వచ్చారు. బయటకు వచ్చి అనేకమైన పదవులు పొంది ఎన్నో స్థాయిల్లో ఎన్నో రకాలుగా చాలా ఎదిగి బ్రహ్మాండంగా తిరుగుతున్నారు. ఈ పార్టీ పెడతాం వల్లనే ఈ బీసీలంతా ఎదిగారండి. అన్ని స్థాయిల్లో అన్ని చేసి ఏది ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ రాష్ట్ర పార్టీ అధ్యక్షుడే బీసీ అండి. మాకు పూర్తి స్థాయిగా అన్ని కులాల బీసీలు పూర్తిగా టీడీపీకి మేము అందరం కూడా అండగా ఉండి ఎప్పుడు కూడా ఈ పార్టీ ఓటు ఓటమి లేకుండా చూసుకుంటామని కోరుకుంటున్నాను.
మాది నవులూరు అండి, గుమ్మడి కోటేశ్వరమని.
మంగళగిరి మండలం నవులూరు. మేము బాబు పాదయాత్ర కాడి నుంచి రెండు వేల పద్నాలుగు ఏంది అసలు మాకు ఓటు అనేది వచ్చిన కాడి నుంచి సైకిల్ తప్పితే మేము దేనికి వెళ్ళము, మేము సైకిల్గా వేస్తాము. మేము బాబు గారు రెండు వేల పద్నాలుగులో మేము పార్టీకి పనిచేసాము. తర్వాత ఇప్పుడు బాబు గారు పాదయాత్రకు కూడా మేము మహానందిలో ఉంటే కానీ ఏడన్నా ఉంటే కానీ లోకేష్ బాబు గారికి వెళ్ళాము. మేము మెజార్టీ లక్ష మెజార్టీ మాకు వచ్చిద్ది లోకేష్ బాబు గారికి అనుకున్నాము, అట్లానే సాధించాము. మహిళలు అందరం కూడా చాలామంది మహిళలు మా మంగళగిరి నియోజకవర్గ మహిళలు అందరికి కూడా మంచిగా చేసాము, కావాలని కష్టపడ్డాము, మేము కూడా తిరిగాము. రాజధాని తిరుపతి పాదయాత్ర దాకా వెళ్ళాము. బాబు గారు జైల్లో పెట్టినప్పుడు కూడా మేము మంగళగిరిలో రోజు ఒక రోజు వెళ్ళినా వెళ్ళిపోయినా పనులకి వెళ్తా పాల్గొనే వాళ్ళము. మాకు బాబు గారు లోకేష్ బాబు గారు మాకు ఈ నియోజకవర్గానికి మంచి మెజార్టీ తీసుకురావాలని మేము పోరాడాము. అలానే మాకు వచ్చారు. ఇప్పుడు మూడు వేల పట్టాలు ఇచ్చారు. మూడు వేల మందికి పట్టాలు ఇటువంటి వాళ్ళు సంతోషపడి పిల్లలు తల్లులు కట్నాల కింద ఇచ్చుకొని పిల్లలకి ఇచ్చుకొని చాలా సంతోషంగా ఉండారు. పట్టుబట్టలు పెట్టి పట్టుబట్టలు పెట్టి పిల్లలకి భార్యాభర్తలకి పట్టుబట్టలు పెట్టి రోజు మాకు ఇక్కడ ఇస్తున్నారు.